దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యము వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయుచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించే మిమ్ములను, మీ కుటుంబములను నా ప్రభువు నిండారులుగా దీవించాలి అని, దాచి ఉంచిన మేలులతో మిమ్మల్ని తృప్తిపరచాలి అని, రక్షణ లేని వారైతే రక్షించబడాలి అని, రక్షించబడిన వారు అయితే దేవుని రాకడకు సిద్ధపడాలి అని నిండు మనస్సుతో ఒక దేవునిగా కోరుకుంటూ ఉన్నాను. ప్రియులారా, దినదినము దినదినము ఎన్నో మేలులు మనం వాక్యము ద్వారా పొందుకుంటూ ఉన్నాం. ప్రియులరా, వాక్యము చాలా శక్తివంతమైనది. ఎందుకనగా వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించడానికి వచ్చాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఈ వాక్యము మన అడుగులను స్థిరపరుస్తుంది, అంటే మన ప్రవర్తనను సరిచేస్తుంది. ఈ వాక్యము మన ప్రాణములకు నెమ్మదిని కూడా ఇస్తుంది. ఈ వాక్యము అనేక రీతులుగా మనలను హెచ్చరిస్తుంది. అద్దమై మన నిజ స్వరూపాన్ని చూపిస్తూ ఉంది.
అందుకే వాక్యమునకు అధిక ప్రాధాన్యతనివ్వండి. వాక్యమునందు మిమ్మల్ని మీరు కట్టుకొనండి. రండి, దేవుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ఈ దినమున ప్రభువు మనతో మాట్లాడనై ఉన్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్మిన మన స్వాతంత్ర్యము ఎలా ఉండాలి? దేవుని నమ్మిన మన స్వాతంత్ర్యము, స్వాతంత్ర్యము అనే మాట మీద ప్రభువు మాట్లాడుతున్నాడు ఈ దినాన. స్వాతంత్రము అంటే స్వేచ్ఛ అని, పరిపూర్ణంగా విడుదల కలిగిన జీవితము అని రకరకాలైనటువంటి అర్థాలు ఇస్తాయి. ఈరోజు మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరములు పైబడినా ఇంకా మనిషి అనబడేవానికి పరిపూర్ణమైన స్వాతంత్రము లేదు. రాజ్యాంగము వాక్ స్వాతంత్రము ఉంది అని ఇక్కడ నివసించే ప్రతి ఒక్కరికి అన్నిటిలో స్వాతంత్రం ఉంది అని చెప్పినా, ఈ లోకంలో కులము మతము రాజ్యమేలుతూ, కులము మతము అనబడేది సామాన్యుని, అంత మాత్రమే కాక బలహీనుణ్ణి కులం పేరత మతం పేరత అనగద్రొక్కుతూ ఉంటే, రాజ్యాంగానికి భిన్నంగా లోకంలో జరుగుతూ ఉంటే స్వాతంత్రం వచ్చి కూడా ఏం ఉపయోగం లేనట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. అయితే ప్రియులారా, మన స్వాతంత్రము, దేవుని నమ్మిన మన స్వాతంత్రం, వాక్యానుసారమైనటువంటి స్వాతంత్రం ఎలాగ ఉండాలో ఒకసారి మనం చూద్దాం. రండి, వాక్య భాగంలోనికి వెళ్దాం. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనములో దేవుని నమ్మిన వారి స్వాతంత్రము ఎలా ఉండాలో చూద్దాం. ఐదవ అధ్యాయము పదమూడవ వచనం.
సహోదరులారా, మీరు స్వాతంత్రులుగా ఉండుటకు
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
పిలువబడితిరి. అయితే ఒక మాట,
అయితే ఒక మాట,
ఆ స్వాతంత్ర్యమును
ఆ స్వాతంత్ర్యమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక
శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై
ప్రేమ కలిగిన వారై ఒకనికి ఒకడు దాసులై ఉండుడి.
ఒకనికొకడు దాసులై ఉండుడి.
చాలు. అపోస్తలుడైన పౌలు గలతీ పట్టణంలో ఉన్న దేవుని ప్రియ సంఘముతో మాట్లాడుతూ, సహోదరి సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అంటే అంతకుముందు మేము ఎవరికైనా దాసులమై ఉన్నామా అంటారేమో.
పాపము చేయువాడు ప్రతివాడు పాపమునకు దాసుడు. ఏదో ఒక పాపము మన మీద ఏలుబడి చేస్తూ ఉన్నప్పుడు ఆ పాపమునకు మనము దాసులమై ఉంటూ వచ్చాం. గుర్తుపెట్టుకోండి, పాపమునకు దాసుడు ఎలాగో చెప్తాను. ఒక వ్యక్తి మద్యపానానికి బానిసయ్యాడు, అంటే త్రాగుడుకు బానిసయ్యాడు. అతను త్రాగుడుకు దాసుడు. ఎట్లా? సాయంకాలం అయ్యేసరికి పగలంతా ఎంత రోషంగా పౌరుషంగా పనిచేసి బ్రతికినా సాయంకాలం అయ్యేసరికి ఆ మద్యము తాగిన తర్వాత దాని కంట్రోల్లోనికి వెళ్ళిపోతాడు. అలాగే ఒక వ్యక్తి జూదము చేస్తూ ఉన్నప్పుడు దాని కంట్రోల్లోనికి వెళ్ళిపోతాడు. ఒక వ్యక్తి వ్యభిచారమునకు లోనైనప్పుడు వారి కంట్రోల్లో ఉంటారు. ఒక వ్యక్తి సెల్ ఫోన్కు బానిసైనప్పుడు దాని కంట్రోల్లో ఉంటాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, పాపము చేయువాడు పాపమునకు దాసుడు. ఇక్కడ అన్నాడు, మిమ్మల్ని స్వతంత్రులుగా ఉండుటకు పిలిచాడు దేవుడు. అయితే ఒక మాట అన్నాడు. ఏంటి ఒక మాట? ఎంత చక్కగా ఉందో చూడండి. ఆ స్వాతంత్ర్యమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక. దేవుని యందు ప్రియమైన వార్లారా, మనము క్రీస్తులో స్వతంత్రులమయ్యాము అని చెప్పి శారీరక క్రియలను హేతువు చేసుకొనకూడదు. ఉదాహరణకు అలనాడు ఐగుప్తులో బానిసలుగా ఉంటూ వచ్చారు ఇశ్రాయేలీలు. దేవుడు వారి మొరను విని వారి బానిస బ్రతుకు నుంచి విడిపించాడు. మోషే ద్వారా అరణ్యములో నడిపించబడుతూ ఉన్నారు. కానీ మీరు చూడండి, దారి మధ్యలో వారు ఐగుప్తు చెర నుంచి విడిపించబడ్డారు, కానీ శారీరకమైనటువంటి క్రియలలో లొంగిపోయారు. నన్ను అడిగితే ఐగుప్తు బానిసలో ఉన్నప్పుడు పరోచరణ పరో యొక్క ఆధ్వర్యంలో బానిసలుగా ఉండి ప్రాణాలతో ఉన్నారు వాళ్ళు. కానీ బిలాము, బారాకు అనబడేవారు ఇరువురు ఏకమై ఇశ్రాయేలును శపించడానికి బిలామును పిలిపించినప్పుడు బిలాము అనేక ప్రయత్నాలు చేశాడు. దేవుడు అన్నాడు, వారు ఆశీర్వదించబడిన ప్రజలు, వారిని నువ్వు ఆశీర్వదించాలే కానీ శపించకూడదు అంటే ఒకసారి ఒక్కొక్క వైపుకు వెళ్తూ ఉన్నాడు, తూర్పుకు, పడమట, ఉత్తర, దక్షిణం. శపించలేక చివరికి వెళ్తూ బాలాకుకు ఒక ఆలోచననిచ్చాడు. వీరు ఆశీర్వదించబడిన వారు, వీరిని నేను శపించినంత మాత్రాన శాపము రాదు, కానీ వీరై వీరే శాపము తెచ్చుకునే ఒక మార్గాన్ని చెప్తాను, చేయండి అన్నాడు. ఏంటి? ఇదిగో వీరు మిద్యానీయులు అనబడే స్త్రీలు ఉన్నారు సమీపంలో. వారు వీరి మధ్యలోనికి కొంతమంది స్త్రీలను పంపించి వీరు తాగి మత్తులుగా ఉన్నప్పుడు వారితో పాపం చేస్తే దేవుడు వీరిని పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి తీసుకెళ్తున్నాడు కదా, ఈ జరుగుతున్న వ్యభిచారపు క్రియను బట్టి దేవుడు సహించక దేవుడే మొత్తితే వారు చచ్చిపోతారు అని ఒక సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు బహుమానం కోసం బాలాకుకు బిలాము. అలాగ చేశాడు బాలాకు రాజు. తత్ఫలితంగా ఫినేహాసు అనబడేటటువంటి వ్యక్తి ఆ తెగులు భూమి మీదకి వచ్చినప్పుడు అనేక మంది చచ్చిపోతూ ఉన్నప్పుడు ఫినేహాసు అనబడే అహరోను మనవడు ఈటెను చేబూని పాపము జరుగుచున్న చోట వారిని పొడిచి చంపాడు. దేవుడు అంటాడు, నేను సహించలేని దాన్ని ఫినేహాసు కూడా సహించలేదు. అంటే వీరు బానిస బ్రతుకు నుంచి అయితే విడిపించబడ్డారు, కానీ శారీరక క్రియలను హేతువు చేసుకుని తమ స్వాతంత్రాన్ని పోగొట్టుకుని పాపములో చచ్చిపోయారు. దేవునిందు నాకు ప్రియమైన వార్లారా, ఈరోజు రక్షించబడిన విశ్వాసులమైనటువంటి మనము మరలా ఏ శారీరక క్రియలను హేతువు చేసుకున్నామో ఆ శారీరకమైనటువంటి క్రియ మన స్వాతంత్రాన్ని పాడు చేయడమే కాదు, మనలను పతము పతనం చేస్తుంది. అందుకే మొట్టమొదటిది అపోస్తలుడైన పౌలు గలతీ ఐదు పదమూడులో అన్నాడు, మీకు స్వాతంత్రం అనుగ్రహించబడిందని పిలువబడ్డారు. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనకూడదు. దేవుని నమ్మిన మన స్వాతంత్రాన్ని శారీరక క్రియలకు హేతువు చేసుకొనకూడదు. రెండవది చూద్దామా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూద్దాం. అక్కడ మన స్వాతంత్రాన్ని ఎలాగ చేసుకోవాలో ఎనిమిదవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూస్తూ ఉన్నాం.
అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్రము వలన
అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్రము వలన బలహీనులకు అభ్యంతరము కలగకుండా.
బలహీనులకు అభ్యంతరము కలుగకుండా చూచుకొనిడి.
రెండవది ప్రియులారా, దేవుడు మనకిచ్చిన స్వాతంత్రాన్ని మొదటిది శారీరక క్రియలకు హేతువు చేసుకొనకూడదు.
రెండవది, బలహీనులకు అభ్యంతరము కలిగించకూడదు. అవును, మనం రక్షించబడ్డామని, రక్షించబడిన మనము బలవంతులముగా ఉన్నాము అని బలహీనులకు అభ్యంతరాన్ని కలుగు చేయకూడదు. నిజమే ప్రియులారా, కొంతమంది కొన్ని విషయాల్లో బలహీనులుగా ఉంటారు. మీరు గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయాన్ని ఆరో అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు, ఎవడైనా మీలో ఒకడు బలహీనత చేత తప్పు చేసి చిక్కుకుంటే, ఆ మాట చదివిస్తాను చూడండి. గలతీయులకు రాసిన పత్రికలో ఆ చక్కటి మాట, చాలా మంచి మాట అండి. ఆరో అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. మొదటి వచనాన్ని మనం, సహోదరులారా,
సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తనను శోధింపబడుదునేమో పబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టివానిని మంచి దారికి తీసుకొని రావలెను.
ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టివానిని మంచి దారికి. అక్కడేమన్నాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, మీ స్వాతంత్ర్యము బలహీనులకు అభ్యంతరం కలగకూడదు అన్నాడు. ఇక్కడ గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనంలో, అవును, ఒక రక్షించబడ్డాడు, ఏదో ఒక తప్పిదములో చిక్కుకున్నాడు. ఆత్మ సంబంధులైన మీరు ఆ తప్పిదములో చిక్కుకొనిన వాణ్ణి ఆ తప్పిదములో నుంచి విడిపించబడి తిరిగి మంచి దారిలోనికి రావడానికి మీరు ప్రయత్నం చేయాలి తప్ప వారిని గుచ్చి గుచ్చి వారిని ఇంకా పాడైపోయేటటువంటి దారిలోనికి మీరు త్రోసివేయకూడదు. అందుకే పౌలు అన్నాడు ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం మొదటి కొరింథీలో, బలహీనులకు మీరు అభ్యంతరము కలిగించకుడి. అవును, మనం బలవంతులమే అయిండొచ్చు, బలహీనులను మనము కించపరిచి బాధపరిచి అభ్యంతరపరచకూడదు ప్రియులారా. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, నీ ఇంట్లో రక్షించబడి ఎవరో బలహీనంగా ఉన్నారేమో, నీ అంత చురుకుగా, నీ అంత గట్టిగా, నీ అంత ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండలేని వారుగా ఉన్నారేమో. అఫ్ కోర్స్ వారు ఎక్కడ పడిపోతున్నారో తెలుసుకుని వారిని మంచి దారిలోనికి తీసుకురా. వారిని ఇంకా ఆ మాటలు ఈ మాటలతో అలాగే పాడైపోయే పరిస్థితిలోనికి నువ్వు ప్రయత్నం చేయొద్దు. అందుకే మనకివ్వబడిన స్వాతంత్రాన్ని శారీరక క్రియలకు హేతువు చేసుకొనకూడదు. మనకివ్వబడిన స్వాతంత్రాన్ని బలహీనులకు అభ్యంతరాన్ని కలుగ చేయకూడదు.
మనకు స్వాతంత్రం ఉందని బలహీనులను అభ్యంతరపరచకూడదు, వారిని మనము బలపరచడానికి. అందుకే గలతీ ఆరు మొదటి వచనంలో చాలా మంచి మాట, సాత్వికమైన మనస్సుతో ఎవడైతే దారి తొలగిపోయాడో అతని మంచి మనస్సుతో మంచి దారిలోనికి తీసుకురండి, తీసుకురండి. దేవుని ప్రియబిడ్డలారా, మంచి దారిలోనికి తీసుకొద్దాం. మూడవది, మన స్వాతంత్రము ఎలాగుండాలో చూద్దామా? గలతీయులకు రాసిన పత్రికలోని మొదటి పత్రికలో పదో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని, పదో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చూస్తే మన స్వాతంత్రము ఎలా ఉండాలో ఒకసారి చూద్దాం.
అన్ని విషయముల యందు నాకు స్వాతంత్రము కలదు కలదు గాని అన్నీయు చేయదగినవి కావు.
అన్ని విషయముల యందు నాకు స్వాతంత్రము కలగదు గాని అన్నీయు చేయదగినవి కావు.
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు కానీ
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని
అన్నీయు క్షేమాభివృద్ధి కలుగజేయవు.
అన్నీయు క్షేమాభివృద్ధి కలుగజేయవు. చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మరొక విషయాన్ని మనం చూస్తున్నప్పుడు స్వాతంత్రాన్ని దేవుడు మనకి ఇచ్చాడని అన్నీ చేయకూడదు, అన్నీ చేయకూడదు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది అన్ని క్షేమాభివృద్ధి కలగచేయవు. నిజమే కదండి? అవునండి, దేవుడు నన్ను రక్షించాడు, నేనేమైనా చేస్తాను. ఎట్లా చేస్తావు నువ్వు? ఎలా చేస్తావు? అరే నేను బ్యాప్టిజం తీసుకున్నాను, ఇంకేం పర్లేదు. నో, బ్యాప్టిజం తీసుకోగానే అయిపోలేదు. నేను చాలా పర్యాయాలు చెప్తూ వచ్చాను. బ్యాప్టిజం అనబడేటటువంటిది ఎలాంటిదంటే, ఒక రోగం వచ్చినప్పుడు ఒక వైద్యుని దగ్గరికి వెళ్ళి చూయించుకొని ఆయన రాసిచ్చిన మందులను నువ్వు కొంత కొన్నంత వరకే, కానీ నీ రోగం బాగా కావాలంటే ఆ మందు వాడాలి. అలాగే బ్యాప్టిజం పొందిన నీవు బ్యాప్టిజం పొందగానే పరలోకం వెళ్ళిపోను. అందుకే గడిచిన దినాల్లో ఒక మాట చెప్పాను. ఒక వ్యక్తి ఒక కామెర్లు అయ్యాయి, జాండీస్ అంటాం కదండి ఇంగ్లీష్లో, కామెర్లు అయ్యాయి. అతనికి వైద్యుని దగ్గరికి వెళ్తే ఆ వైద్యుడు చెప్పాడు, ఈ మెడిసిన్ వాడు, ఈ పథ్యం ఉండు, నీకు ఒక పదిహేను రోజుల్లో తగ్గిపోతాయి అని. ఈ మెడిసిన్ వాడుతున్నాడు, పదో రోజుకే చచ్చిపోయాడు. ఏంటి లోపం? ఈ మెడిసిన్ వాడుతున్నాడు కానీ ఈ పథ్యం చేయలే.
మెడిసిన్తో పాటు పథ్యం కూడా చేస్తే, అంటే ఏవి తినాలో ఏవి తినకూడదో చెప్పిన జాగ్రత్తలు కూడా పాటిస్తే ఆరోగ్యం కుదుటపడి పదహైదు రోజులకు బాగయ్యేవాడు. మెడిసిన్ వాడుతున్నాడు, నోటికి అదుపు ఆజ్ఞ లేకుండా తినేస్తున్నాడు ఏది పడితే అది. అందుకే పదహైదు రోజుల్లో వ్యాధి నయం అవడం అలాగ ప్రక్కన పెడితే పదో రోజుకు చనిపోయాడు. అలాగే బ్యాప్టిజం పొందిన తర్వాత మన విశ్వాస జీవితంలో కొన్ని పథ్యాలు ఉన్నాయి, అంటే చేయకూడని కొన్ని ఉన్నాయి. అందుకే అక్కడ అన్నాడు మొదటి కొరింథీ పది ఇరవై మూడులో, మనకు స్వాతంత్రం అన్నిటిలో కలదు కానీ అన్ని క్షేమాభివృద్ధి కలగచేయవు. ఏది క్షేమమో ఏది క్షేమము కాదో లేఖనము చెబుతూ ఉన్నప్పుడు అవి చేస్తేనే మన స్వాతంత్ర్యాన్ని చక్కగా ఉపయోగించుకుంటున్నట్టు ప్రియులారా. కొంతమంది తల్లులు నాతో చెప్పారు, అన్నయ్య మీ వాక్యాన్ని మేము రెగ్యులర్గా వింటాం, మేము ఎంతగానో దీవించబడుతూ ఉన్నాం. భార్యాభర్తలం కూర్చుని వినేవాళ్ళం కొన్నిసార్లు కొన్నిసార్లు భర్తకు వీలు లేకపోయినా నేను వంట చేసుకుంటూ వినేదాన్ని. కొన్ని దినాల తర్వాత నా భర్తలో కొన్ని మార్పులు వచ్చాయి. అంటే వాక్యానికి మేలుగా కాదు, తను స్నేహితులతో త్రాగడం, తిరగడం, ఆలస్యంగా రావడం, కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయడం, ఇలాంటి లక్షణాలు కనిపించాయి. అదే సమయంలో మీరు కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకూడదు అని, వ్యసనము పతనం చేస్తుంది అని ఇలాగ మీరు మాట్లాడుతూ ఉంటే, ఏ వాక్యమైతే నా భర్త ఇష్టపడి వినేవాడో ఇప్పుడు నా భర్త వాక్యాన్ని కట్ చేసి లోపలికి వెళ్ళిపోతున్నాడు. ఏంటండి అలాగ వెళ్ళిపోతున్నారు, అన్న బాగా చెప్తాడని మీరే కదా నాకు పరిచయం చేశారు అంటే, ఆయన ఎప్పుడు అది చేయొద్దు ఇది చేయొద్దు అని గద్దిస్తాడు, ఎప్పుడు అది అవసరంలా అని అంటున్నాడన్న. ఏంటా అని నిదానంగా నేను విచారిస్తే, మీరు ఏదైతే చేయొద్దంటున్నారో అవి నా భర్త చేస్తున్నాడు కాబట్టి, ప్రొద్దున వాక్యం విన్నామే, సాయంత్రం ఇది చేయడం నీకు తగునా తగునా అని నేను ప్రశ్నిస్తే నాకు జవాబు చెప్పలేని స్థితిలో ఉన్నాడు కాబట్టి ఆ వాక్యాన్ని కట్ చేసి పక్కకి వెళ్ళిపోతున్నాడు. సరే మీరు చూడకపోతే చూడకపోయారు, నేనన్నా చూస్తానులేండి అని అంటే ఏం చూస్తారు, అయిపోయి ఎప్పుడు గద్దిస్తాడు, అలాగుండద్దు ఇలాగుండద్దు అంటారు, అది సాధ్యమేనా, ఆయనకు సాధ్యమా అని అంటాడన్నా. మాకు సాధ్యమేనండి. ఎన్నింటినో వద్దు అనుకున్నప్పుడు ప్రభు కొరకే వాటిని విడిచి ఒక భయభక్తులు కలిగిన జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు క్షేమాభివృద్ధిని ఇస్తూ ఉన్నాడు. మా స్వాతంత్రాన్ని ఎలాగ ఉపయోగించుకోవాలో దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. అందుకే అన్నాడు, అన్నీ చేయదగినవి కాదు. ఏమండోయ్, రక్షించబడ్డామని ఇక ఏం పర్లేదు, నో.
మనకు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఆ నియమ నిబంధనలు వాక్యమే చెబుతుంది. మీకు తెలుసా, ఒక వ్యక్తి ఒక లగేజ్ తీసుకొని ఎయిర్పోర్టుకు వెళ్ళి ఎయిర్పోర్ట్లో తను ప్రయాణం చేయాలంటే తను ఇంత లగేజ్ తీసుకొని వెళ్తే ఫ్రీగా వెళ్ళొచ్చు. ఒక ముప్పై కేజీలు ఇరవై కేజీలు తన బ్యాగ్ లగేజ్ ఉంటే ఫ్రీగా వెళ్ళొచ్చు. వారు పెట్టిన రూల్ అతిక్రమించి వాళ్ళు ముప్పై కన్నా లిమిట్ అంటే నువ్వు యాభై వేసుకున్నావు అనుకోండి, నీతో పాటు నువ్వు మోసుకు వెళ్ళే లగేజ్ కూడా డబ్బు చెల్లించాలి. అలాగే దేవుడు నిన్ను ఇలాగుండమని చెప్పాడు. దానికి భిన్నంగా నువ్వేమైనా చేసావంటే దానికి శిక్షను కూడా భరించాలి సుమా. అందుకే మన స్వాతంత్రాన్ని శారీరక క్రియలకు హేతు చేసుకోకూడదు. మన స్వాతంత్రాన్ని బలహీనులను బలపరచుకో బాధపరచకూడదు. మన స్వాతంత్రము అన్నీ చేయదగినవి కాదు, ఏవి క్షేమాభివృద్ధినిస్తాయో అవి మాత్రమే చేయాలి. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం.
స్వాతంత్రము ఇచ్చు స్వాతంత్రము ఇచ్చు నియమము చొప్పున తీర్పు పొందబోవు వారికి తగినట్టుగా
స్వాతంత్రము ఇచ్చు నియమము చొప్పున తీర్పు పొందబో వారికి తగినట్టుగా మాటలాడుడి, అలాగుననే ప్రవర్తించుడి.
మాటలాడుడి, అలాగుననే ప్రవర్తించుడి.
చాలు. ప్రియులారా, యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదివించాను. అయితే అంతకు పై వచనాలు మీరు తొమ్మిది నుంచి తర్వాత చదువుకునండి. తొమ్మిదో వచనం చదివించేనా? మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రము వలన అపరాధులను తీర్చబడి పాపము చేయువారగుదురు.
ధర్మశాస్త్రము వలన అపరాధులని తీర్చబడి పాపము చేయువారగుదురు.
దేవుని నమ్మిన వారికి ఉన్న స్వాతంత్రం ఎలా ఉండాలి అంటే పక్షపాతము లేనిదిగా ఉండాలి. పక్షపాతము లేనిదిగా ఉండాలి. ఎలాగా? అక్కడ మీరు చెప్పాడు తొమ్మిది పది పదకొండు వచనాల తర్వాత చదువుకోనండి. రెండవ అధ్యాయం యాకోబు రాసిన పత్రికలో ఏమన్నాడు తెలుసా ఆయన? వ్యభిచరించవద్దని చెప్పి వ్యభిచరించుట తగునా? నరహత్య చేయవద్దని చెప్పి నరహత్య చేయుట తగునా? త్రాగవద్దు అని చెప్పి త్రాగడం తగునా? చాలా విషయాలు చెప్పాడు. ధర్మశాస్త్ర విషయములో, ఆజ్ఞ విషయములో ఎక్కడో ఒక చోట తప్పిపోతే అన్నిటిలో తప్పిపోతాడు. అందుకే అక్కడ అన్నాడు, మన స్వాతంత్రము పక్షపాతము లేనిదిగా. ఈరోజు సంఘాలలో పక్షపాతం ఎక్కువైపోయింది. పక్షవాతము కాదు, పక్షవాతము మంచానికి పరిమితమయ్యేది. పక్షపాతము అనేది సంఘాలను పాడు చేసేది, విశ్వాసులను పాడు చేసేది, సేవను పాడు చేసేది, కుటుంబ జీవితాన్ని పాడు చేసేది, వ్యక్తిగత జీవితాన్ని పాడు చేసేది పక్షపాతము.
ఉదాహరణకు మీకు ఒక మాట చెప్పాను. మన నాయకులు అనబడేవారు, మనల్ని పరిపాలించే నాయకులు తాము ప్రజల చేత ఎన్నుకోబడిన తర్వాత రాజ్యాంగాన్ని ఉల్లంఘించము అని, పక్షపాతము లేకుండా పరిపాలన చేస్తాము అని ప్రజలందరి ఎదుట ప్రమాణము చేస్తారు. ఉదాహరణకు అసెంబ్లీ అనుకోనండి, అది మన నాయకులు చెప్తారు అది వాళ్ళకు ఒక దేవాలయం అని. పార్లమెంట్ అనబడేది అది ఒక దేవాలయము అని. అంటే మా మమ్మల్ని ఇక్కడ ఎలాగ పరిపాలించాలో నేర్పించి పంపిస్తారని. ఇప్పుడు ఒక నాయకుడు ఉదాహరణకు జ్ఞాపకం చేస్తున్నాను, తనకు అధికారం వచ్చిందని మరొకరిని చిన్న చూపో తక్కువ చూశారనుకోండి, అది పక్షపాతం. అందుకే ప్రతిజ్ఞ చేసేటప్పుడు, ప్రమాణం చేసేటప్పుడు రాగద్వేషాలకు తావు లేకుండా, కులమతాలకు అతీతంగా అందరినీ సమానంగా పరిపాలిస్తామని చెప్తారు. ఎక్కడండి ఈరోజు అందరినీ అని చెప్పే మాట ముందు నేను ఇలాగ చెప్పడానికి బాధపడుతూ ఉన్నాను. తమ వారికి ఇచ్చిన ప్రాధాన్యత ఎదుటి వ్యక్తులకు, అందులో నిరభ్యంతరంగా మీడియా ముందే చెప్పేస్తున్నారు ప్రస్తుత దినాల్లో, అతను మనవాడు కాదు, అతనికి మేలు చేయొద్దు, ఇతను మనవాడు కాదు, ఇతనికి మేలు చేయొద్దు. విశ్వాసులు కూడా అలాగే తయారైపోయారు. ఇతను మన సంఘ సభ్యుడు కాదు, క్రైస్తవుడే, అటువైపునున్న సంఘానికి వెళ్ళేవాడు కాబట్టి అతను కింద పడ్డా మనకు అభ్యంతరంలా. మానవతా దృక్పథం కూడా చూపలేక లేపలేకపోతే మనం నమ్ముకున్న దేవుణ్ణి ఆరాధిస్తున్న దేవునికి ఒకరోజు ఏమి లెక్క చెప్తాం మనం? అక్కడ అవే చెప్పాడు యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది నుంచి పన్నెండు వరకు మీరు చదవండి. పన్నెండులో అన్నాడు, మీరు పక్షపాతము లేని వారు, అంటే మీకు ఇచ్చిన స్వాతంత్రం నియమంలో మీరు తీర్పు పొందబో వారికి తగినట్లుగా, అంటే మీకే తీర్పు జరిగితే ఎలాగుంటుందో అది యోచించి మాట్లాడండి. అలాగా మనం పక్షపాతం ఎవరికైనా తీర్పు తీర్చాల్సి వస్తే ఓ మనం ఏమేమో మాట్లాడతాం, అది మన వరకు వస్తే. అందుకే దేవుని నమ్మిన మన స్వాతంత్రం శారీరక క్రియలకు హేతువు చేసుకొనకూడదు, బలహీనులకు అభ్యంతరం కలిగించకూడదు. మూడవది, అన్నీ చేయకూడదు, క్షేమాభివృద్ధి కలిగించిన వాటికి దూరంగా ఉండాలి. నాలుగవది, పక్షపాతము లేని వ్యక్తులముగా మన స్వాతంత్రాన్ని ఉపయోగించాలి. అప్పుడు దేవుడిచ్చిన స్వాతంత్రాన్ని బట్టి దేవుడు ఆనందిస్తాడు, మనము ఆశీర్వదించబడతాం. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ఇట్టి స్వాతంత్రాన్ని నేను అలవర్చుకొని నడవడానికి సహాయం ఇచ్చే ప్రభువా అని ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధుడు అయిన దేవ, మహోన్నతుడు అయిన పరలోకపు తండ్రి, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. పాపపు బంధకాల్లో నుంచి మమ్మల్ని విడిపించి రక్షించి మా జీవితాలకు స్వాతంత్రాన్ని ఇచ్చారు మీరు. అయితే మా స్వాతంత్రాన్ని మేము దేనికి ఉపయోగించుకోవాలో ఉపయోగించుకోకూడదో మీ లేఖనాలలో నుంచి కొన్ని మాటలు మాట్లాడారు నాయన. విన్న ఈ మాటల ప్రకారముగా మేము నడుచుకొనుటకు సహాయము చేయండి. ఈ వాక్యం విన్న మా ప్రియులు కూడా అటు మార్గములో పయనించడానికి సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.